రేపే అత్యంత శక్తివంతమైన వరూధిని ఏకాదశి. ఈరోజు ఎవరైతే ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటే వేసుకుని స్నానం చేస్తారో వారి ఒంట్లో ఉన్న అన్ని రకాల చెడు శక్తులు, దోషాలు తొలగిపోతాయి. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అద్భుత దివ్యశక్తి వస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన వరూధిని ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రమాసం బహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముందుగా వరూధిని ఏకాదశి గురించి శాస్త్రాల్లో చెప్పిన విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. భవిష్యోత్తర పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వరూధిని ఏకాదశి వ్రత మహిమ గురించి ఇలా చెప్తాడు. ధర్మరాజా, వరూధిని ఏకాదశి వ్రతాన్ని పాటించడం వల్ల స్త్రీలు మాంగళ్య బలాన్ని పొందుతారు. పురుషులు సత్ప్రవర్తనను, సంఘంలో గౌరవాన్ని, ధన సంపదను పొందుతారు. అంతేకాదు, వరూధిని ఏకాదశి వ్రతం ఆచరించడం 10,000 సంవత్సరాలు తపస్సు చేయడంతో సమానమైనది. సూర్యగ్రహణ సమయంలో సువర్ణ దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మాంధాత వరూధిని ఏకాదశి పాటించడం వల్లే కష్టాల నుంచి బయటపడ్డాడు అని స్వయంగా కృష్ణ భగవానుడే వరూధిని ఏకాదశి మహిమను కొనియాడాడు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేసి దైవ దర్శనం చేసుకుని జాగరణ పాటించేవారు ఇహలోకంలో సకల శుభాలు పొందగలరు. వారికి పరలోకంలోనూ సద్గతులు సంప్రాప్తిస్తాయి. వరూధిని ఏకాదశి రోజున కుంభమేళా స్నానం చేసిన వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. కుంభమేళా సమయంలో వచ్చే వరూధిని ఏకాదశిని ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే అభ్యంగన స్నానం ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఉపవాస దీక్షను పాటించాలి. ఏకాదశి రోజున హరినామ స్మరణం సకల పాప హరణం. అన్యమైన విషయాల్లో మనసును చలించనీయక ఏకాగ్ర చిత్తంతో స్వామిని అర్చించాలి. ఉపవాస దీక్షలో పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఆరోగ్యం సరిగ్గా లేనివారు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉపవాసం చేయకపోయినా అపచారం కాదు. నేడు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామిని మనసారా ధ్యానించాలి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన వరూధిని ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మానవుల సమస్త పాపాలను హరించే వరూధిని ఏకాదశి వ్రత మహత్యం వల్లే పరమశివుడి హూంకారం నుంచి ఉద్భవించిన కాలభైరవుడు తన చేతికి అంటుకున్న బ్రహ్మదేవుడి కపాలం నుంచి విముక్తిని పొందాడు.
అంతేకాదు, ఈ వ్రత మహత్యం వల్లే మాంధాత చక్రవర్తి స్వర్గాన్ని పొందాడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి సమస్త కోరికలు నెరవేరతాయి. ఓ ధర్మరాజా, ఈరోజు అన్నదానం వల్ల కలిగే పుణ్యం వర్ణించలేము. దాని గురించి చెప్తాను విను. గుర్రాన్ని దానం చేసిన దానికంటే ఏనుగును దానం చేయడం శ్రేష్టం. ఏనుగును దానం చేయడం కన్నా భూమిని దానం చేయడం శ్రేష్టం. భూమిని దానం చేయడం కన్నా నువ్వులను దానం చేయడం ఇంకా శ్రేష్టం. నువ్వుల కన్నా బంగారం దానం చేయడం ఇంకా శ్రేష్టం. బంగారు దానం కన్నా అన్నదానం మిక్కిలి శ్రేష్టమైనది మరియు గొప్పది. కాబట్టి ధర్మరాజా, ఈరోజు అన్నదానం వల్ల పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. స్వర్గలోకంలో ఉండే ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కుతుంది. ఈ ఏకాదశి రోజు జూదం, పాచికలు, పేకాట, గవ్వలు ఆడకూడదు. తాంబూలం వేసుకోకూడదు. ఇతరులపై నేరం మోపకూడదు. కోపంతో ఉండకూడదు. మాంసాహారం తినకూడదు. అసత్యం ఆడకూడదు. ఈరోజు ఎప్పుడైనా సరే మీకు వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, ముక్తి లభిస్తుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఈ భూమి మీద సకల ఐశ్వర్యాలు కలిగేలా మహావిష్ణువు దీవిస్తాడు. ఓ ధర్మరాజా, పూర్వం వరూధిని అనే ఒక అప్సరస ఉండేది. ఆమె ఈ వ్రతాన్ని ఆచరించి పాపాలను పోగొట్టుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొంది సన్మార్గంలో నడిచింది. ఈ అప్సరస కుబేరుడి ఆస్థానంలో ఒక నర్తకీమణి. ఈ అందమైన వరూధిని అప్సరస ఒకసారి కుబేరుడి ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై నాట్యం లయతప్పి తప్పుగా నాట్యం చేయసాగింది. తరువాత తన తప్పును తెలుసుకుని చైత్రమాసం బహుళ ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరిస్తే పాపం తొలగిపోతుంది అని తెలుసుకుని ఆ విధంగా ఉపవాసం, జాగరణ ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందింది. కాబట్టే ఈ రోజుకు వరూధిని ఏకాదశి అనే పేరు వచ్చిందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేశాడు. కాబట్టి ధర్మరాజా, ఇటువంటి పవిత్రమైన రోజున మానవులు వృధాగా కాలం గడపకుండా శ్రీమన్నారాయణుడికి దగ్గరగా ఉంటే శ్రేష్టమైన జ్ఞానం, మోక్షం కలిగి సమస్త పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం వృద్ధవుతుంది. పాపం చేశాము ఎలా పోతుంది అని బాధపడే మానవులు ఈరోజు అంటే వరూధిని ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరిస్తే సమస్త పాపాలు చిటికెన వేలుతో తీసేసినట్లు పోతాయి అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేశాడు.
ఈరోజు ఒక ప్రత్యేక విధంగా మీరు ఇంట్లో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు అలాగే గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేయండి. ఇలా ఈరోజు స్నానం చేసి మీ ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టండి. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం, రోగాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఎంతో విశేషమైన వరూధిని ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని తులసి ఆకులను శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటో ముందు ఉంచి ఆ తర్వాత ఆ తులసి ఆకులను ప్రసాదంగా స్వీకరించండి. ఈ రోజు తులసి ఆకులు తినడం వల్ల శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి, దరిద్రం తొలగిపోతుంది. ఈ ఏకాదశి తిథి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంతటి విశేషమైన రోజు శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈరోజు తప్పనిసరిగా తులసి ఆకులు తినండి. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. ఈరోజు ఇలా ఆడవారు జాగ్రత్త పడండి. ఈరోజు మాంసకూర వండితే అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇంట్లో పైసా మిగలదు. సకల దేవతల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ ఏకాదశి రోజు సాత్విక ఆహారము అంటే ఆకుకూరలు తినవచ్చు, కానీ మాంసాహారం తినకూడదు. ఈ వరూధిని ఏకాదశి రోజు ఇంట్లో ప్రత్యేకంగా పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. కుటుంబ సమస్యలను తొలగింప చేసుకోవచ్చు. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీనారాయణల చిత్రపటానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో కానీ లేదా మట్టి ప్రమిదల్లో కానీ ఆవునెయ్యి పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా తులసి దళాలతో లక్ష్మీనారాయణను పూజించండి. పసుపు చామంతి పువ్వులతో పూజ చేయండి. ఎందుకంటే స్వామికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ పూజ చేసే సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఇలా చదువుతూ తులసి దళాలతో పూజ చేయండి. అదేవిధంగా స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. వరూధిని ఏకాదశి రోజు పచ్చ కర్పూరంతో లక్ష్మీనారాయణ ఫోటోకు హారతి ఇస్తే అన్ని రకాలైన ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా స్వామివారికి పటికీ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి.
అదేవిధంగా ఈరోజు మీ ఇంట్లో పూసిన పుష్పాలతో లక్ష్మీనారాయణలు పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి తులసిని కూడా పూజించాలి. వరూధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని చెబుతారు. వరూధిని ఏకాదశి రోజు కొందరు శ్రీ మహావిష్ణు అవతారమైన వామనమూర్తిని పూజిస్తారు. మరికొందరు శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తారు. ఈ రోజు మధురాష్టకం పఠిస్తే అష్ట కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, ప్రేమ, సంతోషం, ఐశ్వర్యం ఉంటుందని భావిస్తారు. కష్టాల్లో ఉన్నవారు ఇదే రోజు గజేంద్ర మోక్షాన్ని పఠిస్తారు. భక్తి ముక్తి కోసం విష్ణు సహస్రనామం పఠిస్తారు, లేదంటే వింటారు. ఎంతో విశేషమైన ఈ వరూధిని ఏకాదశి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.